గత 5 సంవత్సరాల వారి పరిపాలనలో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల, ఆ కార్యక్రమాలన్నీ ఇప్పుడు మా భుజం మీద వేసుకొని చేయడం వల్ల మాకు కొంత ఇబ్బంది కలుగుతున్నా దాన్ని ఏ విధంగా చేయాలన్నది చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి గారు, అనుభవజ్ఞులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ, యువ నాయకులు లోకేష్ బాబు గారు కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ పెద్దలు పురంధరేశ్వరమ్మ గారు కానీ, అందరి యొక్క సహకార ఆశీస్సులతో కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను ప్రజల్ని కోరేది ఏంటంటే, ప్రభుత్వం మారిన తర్వాత ఏ విధంగా శాండ్ పాలసీ కానీ, లిక్కర్ పాలసీ కానీ, అన్ని పాలసీస్ ప్రజలకి చేరువుగా ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు చేస్తున్నామో, అదేవిధంగా ఇవాళ కార్పొరేషన్స్, బీసీ కార్పొరేషన్ కానీ, కాపు కార్పొరేషన్ కానీ, ఈ కార్పొరేషన్స్ ద్వారా గతంలో ఎప్పుడు కూడా కార్పొరేషన్ తలుపులేసి ఎస్సీ కార్పొరేషన్ కానీ అసలు రుణాలే ఇవ్వలేని పరిస్థితి నుంచి వాళ్ళు మళ్ళీ కొత్తగా రుణాలు ఇవ్వడం, అప్లికేషన్స్ తీసుకుని ఇంటర్వ్యూలు కూడా జరగడం, ఇవన్నీ అభివృద్ధి సంక్షేమం అన్నది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కానీ, ఎన్డీఏ కానీ, కూటమి కానీ అందరికీ కూడా గతంలో చేసాం, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా చోడవరం నియోజకవర్గం వరకు ఏవైతే ముఖ్యమైన పనులు మనం అనుకుంటున్నామో ఈ పనులన్నీ కూడా ఒకటి ఒకటి మనం ప్రారంభించి పూర్తి చేసి ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా ఇవాళ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు శాంక్షన్ చేయడం జరిగిందండి. ఆ చేపించిన అభివృద్ధి కార్యక్రమాల్లో రోలుగుంట కేజీబీవీకి 1,64,06,000 రూపాయలు రోలుగుంట కేజీబీవీకి అడిషనల్గా మనం శాంక్షన్ చేయించిన బిల్డింగ్స్ అండి. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎందుకంటే ఒక పేజీ ప్యానల్లో డెవలప్ చేస్తున్నాం. కస్తూర్బాయి గాంధీ బాలికా విద్యాలయానికి కేజీబీవీ ఇప్పుడు అడిషనల్ బిల్డింగ్స్ అన్ని పెట్టి చేస్తే రేపు కేజీబీవీలన్నీ కూడా ఆడపిల్లలకే కదండి, అవి కళాశాలలుగా మార్చడానికి కూడా ఒక ఆలోచన మా కూటమి ప్రభుత్వానికి ఉందండి. దాంట్లో భాగంగానే రోలుగుంట మండలానికి సంబంధించి 1,64,00,000 రూపాయలు రోలుగుంట కేజీబీవీకి అదనపు గదులండి. రెండోది, మొన్న టైప్ 4 కేజీబీవీలని నాయుడుపాలెం ఒకటి, వడ్డదొకటి శాంక్షన్ చేయించి ఓపెనింగ్ కూడా చేశాం. అలాగే వాళ్ళ రోలుగుంట 1,64,00,000. అలాగే రావికమతం కేజీబీవీ గన్నికలో ఉన్న కేజీబీవీకి 1,64,05,000 రావికమతం కేజీబీవీకి. అలాగే బుచ్చిపేట కేజీబీవీకి 1,64,13,000. 3 కేజీబీవీలకి కూడా సుమారు 4 కోట్ల 80 లక్షల నుంచి 5 కోట్ల రూపాయలు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు కూడా శాంక్షన్ చేయించి, ఎప్పుడు కూడా మన కూటమి ప్రభుత్వంలో మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది పనులు ప్రారంభిస్తాం. పనులు ప్రారంభించి పూర్తి చేసి అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాళ్ళకి భోజనం సార్, ఉదయం 5 రూపాయలకే టిఫిన్ అండి, 5 రూపాయలకే భోజనం, అలాగే రాత్రి 5 రూపాయలకే భోజనం ఇచ్చే మంచి కార్యక్రమం. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళు పట్టెడు అన్నం తినడం కోసమని పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ని రద్దు చేశారు. కానీ మన పెద్దలు, మనందరి అభిమాన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలోనే చెప్పారు, అధికారంలో రాగానే అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభిస్తామని. ఆ చెప్పిన విధంగానే అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు కార్పొరేషన్ ఏరియాస్లోనే, పెద్ద పెద్ద నగరాల్లో. ఇప్పుడు మనకి నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ప్రారంభించడం జరుగుతుంది. అతి త్వరలో చోడవరం పట్టణంలో కూడా అన్నా క్యాంటీన్ అనేది ప్రారంభమవుతుందండి. అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాళ్ళు 5 రూపాయలకే ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి భోజనం కానీ చేసే అవకాశం, అన్ని సదుపాయాలు.